Hey guys, welcome back to my channel unique girl Sunanda. ఈ ఫారం కోడి పిల్లలు భలే ఉంటాయి కదండి చూడడానికి, ముద్దుగా బొద్దుగా అందంగా. నిజానికి ఈ కుక్క ఈ పుంజుని తినేద్దామనుకొని వచ్చింది. నన్ను చూసి సడన్గా దానికి ఏం చేయాలో తెలియక అలా ఆగిపోయి దిక్కులు చూస్తుంది. ఇవేమీ అయ్యే పనుల్లా లేవని చెప్పి అదే వెళ్ళిపోయింది కామ్గా. అసలు కోడిపుంజు ఫారం కోడి పిల్లల్ని పెంచడం ఏంటి, నేను చెప్తాను వినండి. ఈ నాటుకోడి పిల్లలతో పాటు ఆ ఫారం కోడి పిల్లల్ని కూడా పెంచుదామని మా నాన్న ఒక 13 ఫారం కోడి పిల్లల్ని అయితే తీసుకున్నాడు. నిజానికి ఆ రంగురంగు కోడి పిల్లలు ఎక్కువ రోజులు బ్రతకవన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ కోడి పిల్లలతో తిరుగుతాయని మా డాడీ కొనుక్కొస్తే ఈ తల్లి కోడి ఆ పిల్లల్ని అసలు రానివ్వని కూడా రానివ్వట్లేదు దగ్గరికి. ఒక మానానికి ఆ పుంజే బెటర్, వాటిని ఏమీ అనట్లేదు. అవి ఆ గాబులోకి వెళ్ళినప్పుడు చక్కగా చూసుకుంటుంది పొడవకుండా. ఈ నాటుకోడి పిల్లల్ని కూడా బాగానే చూసుకుంటుంది. అలాగే ఆ రంగురంగు కోడి పిల్లల్ని కూడా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. మొత్తం 13 కోడి పిల్లలు అయితే వాటిని 10 అయితే ఎండ్రకాయలు తినేశాయి. ఆ తర్వాత మిగిలిన రెండింటిని ఇదే జాగ్రత్తగా చూసుకుంటుంది. ఈ నాటుకోడి అయితే అసలు దగ్గరికి రానివ్వట్లేదు. ఇంకా ఈ రెండే చక్కగా చట్టా పట్టాలేసుకుంటా తిరుగుతున్నాయి. ఆ పుంజు దగ్గరే తిరుగుతున్నాయి అనమాట. ఎక్కడికి వెళ్ళవు, ఉంటే ఆ గాబులో ఉంటాయి, లేకపోతే ఆ గాబు బయట దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. నాకైతే భలే అనిపించింది. ఎందుకంటే ఆ పిల్లలు కూడా ఏమో తరిమేస్తుంటే ఆ పుంజు మాత్రం వీటిని దగ్గరకు రానిస్తుంది. అసలు ఆ ఎండ్రకాయల నుంచి ఈ రెండింటిని కాపాడింది కూడా పుంజే. ఈ పిల్లల కోడి మాత్రం అసలు ఎటు ఆ ఏరియాలో కూడా ఉండనివ్వట్లేదు, తరిమేస్తుంది పొడిచి పొడిచి వాటిని. పాపం అవి భయపడి అటు వెళ్ళను కూడా వెళ్ళట్లేదు. ఏదేమైనా ఈ పుంజు మాత్రం హీరో అనమాట, చక్కగా ప్రొటెక్ట్ చేసుకుంటుంది. అలాగే ఎండ్రకాయలు వచ్చినప్పుడు అలర్ట్గా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అనమాట. గట్టి గట్టిగా అరిచి మమ్మల్ని బయటికి రండి బయటకు రండి అని చెప్పి ఒక సిగ్నల్ పాస్ చేస్తుంది. కానీ నాటుకోడి పిల్లలు ఉన్నంత యాక్టివ్గా ఈ రంగు కోడి పిల్లలు అయితే ఉండవు. ఎప్పుడు చూడు బద్ధకంగా ఇలా నిద్రపోతా ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ. కానీ భలే ఉంటాయి క్యూట్గా, బద్దకిష్టలనే కానీ క్యూట్ క్యూట్గా తిరుగుతూ ఉంటాయి చిన్న చిన్నగా. మనకు దొరకవు కానీ ఎండ్రకాయలకైతే బాగా దొరుకుతాయి. 13 కోడి పిల్లల్ని కొంటే 2 మాత్రం మిగిలాయి. ఇవి కూడా ఉంటాయా లేదా అన్నది గ్యారంటీ అయితే లేవు. మీరు ఎప్పుడైనా ఈ ఫారం కోడి పిల్లల్ని పెద్దయ్యేదాకా పెంచారా? పెంచిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. మొత్తానికి మన హీరో అయిన కోడిపుంజుకి తప్పకుండా ఒక లైక్ అయితే వేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.